ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో rythu bandhu గురించి ప్రధానంగా చర్చ నడుస్తుంది. మొత్తానికి rythu bandhu గురించి పెద్దగా రచ్చ నడుస్తుంది. అయితే rythu bandhu payment రాక చాలా మంది ఇంకా ఎదురు చూపు చూస్తున్నారు. మొత్తానికి rythu bandhu గురించి ప్రతిపక్షాలు కూడా పట్టుబడుతున్నాయి. మరి ప్రభుత్వం మాత్రం రైతు బంధులో డిఫాల్ట్ ను తొలగించాకే rythu bandhu విడుదల చేస్తామని చెప్పేసి అప్డేట్ ఇస్తుంది. మరి rythu bandhu payment ఎప్పటి నుంచి అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి, మరి దీనికి సంబంధించి డిఫాల్ట్ అసలు ఎక్కడ జరిగింది, అసలు rythu bandhu payment ఆగడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎప్పటి వరకు rythu bandhu చెల్లిస్తారనేటువంటి పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి మొత్తంలో rythu bandhu విషయానికి వచ్చేసి ఇప్పటి వరకు మనకు 3 ఏకర్స్ వరకు మాత్రమే rythu bandhu payment అందాయండి. అయితే rythu bandhu payment ఆపడానికి గల అండ్ ఆగిపోవడానికి గల ప్రధాన కారణాలు కనుక పరిశీలిస్తే అసెంబ్లీలో చర్చలో అంతర్భాగంగా rythu bandhu పడాల్సిందే, rythu bandhu ఇవ్వాల్సిందే అని చెప్పేసి ప్రతిపక్షాలు పట్టుబడడం, దానికి ప్రభుత్వం మా పద్ధతిని అవలంబిస్తున్నామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు చెప్పడం. సో మీరు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానం హామీ ప్రకారమే 7500 అంటే చొప్పున రెండు పంటల్లో కలిపి మనకు రెండు విడతల్లో కలిపి 15,000 ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఆ 15,000 తప్పకుండా ఇవ్వాల్సి చెప్పేసి ప్రతిపక్షాలు పట్టుబడడంతో దీనిపైన రీ ఎంక్వైరీ జరిపించి గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పుదాలు ఈ ప్రభుత్వం తప్పు చేయకూడదటువంటి ఉద్దేశంతో దీనికి సంబంధించి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చాలా స్పష్టంగా బడ్జెట్లో కూడా స్పెషల్గా ఆ నిధులను కేటాయించారు. అయితే మొత్తానికి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల్లో అంతర్భాగం చెప్పాలంటే రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, గుట్టలు కావచ్చు, మామూలు చెరువులు కావచ్చు, పనికిరానటువంటి భూములకు కూడా అంటే వ్యవసాయానికి సేద్యం కానటువంటి భూములను కూడా rythu bandhu అందించినటువంటి ప్రభుత్వం. అలాంటి తప్పిదాలు ఈ ప్రభుత్వం చేయకూడదు. వాటిని సరిదిద్దుకొని అవసరమైతే డ్రోన్ కెమెరాస్ ద్వారా కూడా సేద్యంలో ఉన్నటువంటి భూమిని పరిశీలించాకే rythu bandhu పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి rythu bandhu గురించి కీలక కొత్త రూల్స్ ఆదేశాలను కూడా జారీ చేశారు. అయితే మొత్తానికి మొత్తంలో rythu bandhu రాక, rythu bandhu పడక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికి rythu bandhu payment మాత్రం మనకు ఒక 2-3 రోజుల్లో అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ 100కి 1000% ఉందండి. ఇందులో ఎటువంటి ఢోకా లేదు. అయితే rythu bandhu పైన చాలా మంది ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ప్రభుత్వం అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రైతులైతే చాలా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మొత్తానికి rythu bandhu payment 5 ఎకరాల వరకే పరిమితం చేద్దామా లేక 10 ఎకర్స్ వరకే లిమిట్ కేటాయిద్దామా అనేటువంటి చర్చ ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ రైతుల్లో ఆందోళన అండ్ ఆశ మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఇక rythu bandhu వస్తాయా రావా అనేటువంటి టెన్షన్ వాతావరణంలో యాసంగి పంట మాత్రం ఆల్రెడీ కొనసాగిస్తున్నారు. అప్పో సొప్పో చేసి వరి నాటు అయితే వేశారు. మరి rythu bandhu లాగోడి ఎప్పుడు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మొత్తానికి కొత్తగా మార్గదర్శకాలు జారీ చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పాత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులను చేయకుండా కొత్తగా నిర్ణయం తీసుకుంటూ ఏదైతే వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి భూములు ఉన్నాయో వాటికి మాత్రమే rythu bandhu చెల్లించాలి. అది కూడా ఎకరానికి 7,500 రూపాయలు ఈ యాసంగి సీజన్లో, మరొక వానాకాలం సీజన్లో మరో 7,500 రూపాయలు చొప్పున మొత్తానికి 15,000 రూపాయలు అందిస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క దీనికి సమాధానం ఇచ్చారు. దీనికి సంబంధించి మరికొద్ది రోజులు, ఒక 2-3 రోజుల్లోనే రైతులందరి అర్హులందరి ఖాతాలో నగదు పేమెంట్ జమ కాబోతుందని చెప్పేసి చాలా స్పష్టంగా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఆన్సర్ ఇచ్చారు. సో ఇక rythu bandhu గురించి మీ యొక్క పర్సనల్ ఒపీనియన్స్ కావచ్చు, రైతుల యొక్క ఆవేదన గురించి కావచ్చు, మీ యొక్క డౌట్స్ను, సలహాలను, సందేహాలను తప్పకుండా తెలియజేస్తూ ఈ వీడియోను మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే rythu bandhu scheme గురించి ఈ ప్రభుత్వం నిజంగా సక్సెస్ చేస్తుందా లేక ఇతరత్ర కారణాలతో ఇక ఎలక్షన్ కోడ్ పడేదాకా కాలయాపన చేస్తూ ఇంతటితోనే ఆపివేస్తుంది అనేటువంటి సందిగ్ధత కూడా కొనసాగుతుంది. కాబట్టి ఇటువంటి తరుణంలో మీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క సలహాలను, సందేహాలను తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. మొత్తానికి rythu bandhu payments మాత్రం అప్ కమింగ్ సూన్లో ఒక 3-4 డేస్లో అకౌంట్లో క్రెడిట్ నగదు జమ కాబోతున్నాయి. ఓకేనా? దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేస్తానండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.